Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
C M Revanth రెడ్డితో టాలీవుడ్ సినీ ప్రముఖుల భేటీ అయితే ప్రస్తుతం ముగిసింది. అది ఎక్కడ అంటే కమాండ్ కంట్రోల్ సెంటర్లో ముఖ్యమంత్రితో టాలీవుడ్కి సంబంధించిన ప్రముఖులందరూ భేటీ అయిన పరిస్థితి. హీరోలు నాగార్జున, వెంకటేష్, నితిన్, కిరణ్ అబ్బవరం అండ్ సిద్ధు జొన్నలగడ్డ అండ్ దర్శకులు రాఘవేంద్రరావు కావచ్చు, త్రివిక్రమ్, కొరటాల శివ, వంశీ పైడిపల్లి, అనిల్ రావిపూడి, బోయపాటి సీను, వీరశంకర్, హరీష్ శంకర్ అండ్ దిల్ రాజు, అల్లు అరవింద్, సురేష్ బాబు, సుధాకర్ రెడ్డి, C Kalyan, Gopi, so Mythri Ravi and Naveen, ఇట్లా సీఎంతో కంప్లీట్గా ఒక ముప్పై ఆరు మంది సభ్యులు భేటీ అయ్యారు. ఎస్పెషల్లీ అంటే సినిమా టికెట్ల రేట్స్ కావచ్చు, then benefit షోలు కావచ్చు అండ్ sandhya theatre ఘటనకు సంబంధించి చాలా సీరియస్గా కొంతసేపు చర్చించినట్టుగా కూడా మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. సో ఈ ఈ సందర్భంగా అయితే తెలంగాణ రాష్ట్రంలో ఇకపై బెనిఫిట్ షోలు ఉండవు అని తేల్చి చెప్పేశారు cm revanth reddy. మొన్న అసెంబ్లీలో కూడా అదే మాట చెప్పారు కాబట్టి అదే మాటకు నేను కట్టుబడి ఉండబోతున్నాను. సంక్రాంతికి కొంత వెసులుబాటు కల్పించండి అని సినీ పెద్దలు అడిగినప్పటికీ కూడా ససేమిరా నో, ఎలాంటి బెనిఫిట్ షోలు ఉండవు అని తేల్చి చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత శాంతి భద్రత విషయంలో మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ పడేది ఉండదు. అండ్ బౌన్సర్లు మొన్న ఏదైతే న్యూసెన్స్ జరిగిందో sandhya theatre దగ్గర బౌన్సర్లపై ఈ ఈసారి నుంచి మేము చాలా సీరియస్గా ఉండబోతున్నాం. అండ్ అభిమానుల్ని కూడా కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా సెలబ్రిటీల పైనే ఉంటుంది. చిత్ర పరిశ్రమకు కాంగ్రెస్ ప్రభుత్వం డెఫినెట్లీ అండగా ఉంటుందని భరోసా కూడా ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. అండ్ సినీ పరిశ్రమ సోషల్ రెస్పాన్సిబిలిటీతో ఉండాలి, లైక్ డ్రగ్ క్యాంపెయిన్ కావచ్చు, మహిళా భద్రత వంటి క్యాంపెయిన్స్లో ఖచ్చితంగా చొరవ తీసుకోవాలి. అండ్ టెంపుల్ టూరిజం, ఎక్కువ టూరిజంను సినీ ప్రముఖులందరూ కూడా ప్రమోట్ చేయాల్సిందే. అండ్ ఇన్వెస్ట్మెంట్ల విషయంలో కూడా ఇండస్ట్రీ సహకరించాలని కూడా రేవంత్ రెడ్డి తేల్చి చెప్పినట్టు మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఆఫ్టర్ సీఎం భేటీ తర్వాత చాలామంది సినీ ప్రముఖులు కూడా రియాక్ట్ అయ్యారు. సినీ ప్రముఖులు రాఘవేంద్రరావు మాట్లాడుతూ అందరూ సీఎంలు సినిమా ఇండస్ట్రీని బాగానే చూసుకున్నారు, సో ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మమ్మల్ని బాగా చూసుకుంటోంది. దిల్ రాజును ఎఫ్డీసీ చైర్మన్గా నియమించారు కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది.
తెలంగాణలో టూరిస్ట్ స్పాట్లు చాలా అద్భుతంగా ఉన్నాయి. సో హైదరాబాద్లో కూడా ఒక ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ను నిర్వహించాలని సీఎంకి చెప్పినట్టుగా కూడా చెప్పారు. Then hero Nagarjuna మాట్లాడుతూ క్యాపిటల్ ఇన్సెంటివ్లు ఇస్తేనే సినీ పరిశ్రమ గ్లోబల్ స్థాయికి ఎదుగుతుంది, వరల్డ్ సినిమా క్యాపిటల్ కావాలనేదే మా కోరిక హైదరాబాద్ ప్రాంతం అనేది కూడా ఆయన చెప్పినట్టుగా ఇన్ఫర్మేషన్. Then election result లాగానే సినిమా రిలీజ్ ఫస్ట్ డే కూడా ఉంటుంది కాబట్టి sandhya theatre ఘటన మమ్మల్ని పూర్తిగా బాధించింది. సో సినిమా రిలీజ్లో కాంపిటీషన్ వల్లే ప్రమోషన్ కీలకంగా మారుతోంది. సో ప్రపంచవ్యాప్తంగా సినిమా రిలీజ్ ఉండడం వల్ల ప్రమోషన్ విస్తృతంగా చేస్తున్నాం అన్నటువంటి మాట మురళీమోహన్ గారు చెప్పిన పరిస్థితి. Then Telangana ప్రభుత్వంపై మాకు పూర్తి నమ్మకం ఉంది, హైదరాబాద్ను ఇంటర్నేషనల్ ఫిల్మ్ డెస్టినేషన్ చేయాలి అనేది కూడా మా డ్రీమ్. సో ప్రభుత్వ సహాయంతోనే అది సాధ్యం అవుతుంది అంటూ కూడా నిర్మాత దగ్గుబాటి సురేష్ బాబు చెప్పినటువంటి పరిస్థితి. Then Marri Chennareddy, Akkineni Nageswararao వల్లే సినీ పరిశ్రమ హైదరాబాద్కి వచ్చింది. సో ప్రభుత్వం టాలీవుడ్కి పూర్తి మద్దతుగా ఉంటుందని భరోసా cm revanth reddy కూడా ఇచ్చారు. సో sandhya theatre ఘటనపై అయితే సీఎం కొంత ఆవేదన కూడా వ్యక్తం చేసినట్టుగా కూడా చెప్తున్నారు. అండ్ మహిళ ప్రాణాలు కోల్పోవడం వల్లే తమ ప్రభుత్వం ఇంత సీరియస్గా ఆ ఘటనను తీసుకుంది అని కూడా సీఎం చెప్పారు. ఈ మాట కూడా మాకు చెప్పారు అంటూ దర్శకుడు త్రివిక్రమ్ కూడా చెప్పినటువంటి పరిస్థితి. సో టోటల్లీ ఈరోజు సినీ ప్రముఖుల మీటింగ్లో cm revanth reddy ఏదైతే సినీ పరిశ్రమకు చెప్పాలనుకున్నారో కరాఖండిగా చెప్పినట్టుగా కూడా దీన్ని బట్టి అర్థమవుతోంది. Because వాళ్ళకేం కావాలి అనేది స్పష్టంగా, అంటే ప్రభుత్వం తరఫున ఏం కావాలి అనేది చాలా స్పష్టంగా cm revanth reddy సినీ ప్రముఖులకు చెప్పారు. కులగణన సర్వే ప్రచార కార్యక్రమాల్లో సినీ నటులు పాల్గొనాలి, డ్రగ్స్కు వ్యతిరేకంగా అలాగే మాదక ద్రవ్యాల నిర్మూలనకు సినీ తారలు డెఫినెట్లీ సహకరించాలి. సినిమా ప్రారంభానికంటే ముందు థియేటర్స్లో డ్రగ్స్ వ్యతిరేక వీడియోలు ఖచ్చితంగా ప్లే చేయాలి. సినిమా టికెట్లపై కూడా ప్రత్యేక సెస్ని ఏర్పాటు చేయబోతున్నాం. అండ్ యాంటీ డ్రగ్ క్యాంపెయినింగ్కు సినిమా ఇండస్ట్రీ సహకరించాలి. Then benefit show and ticket ధరల పెంపు డెఫినెట్లీ ఉండదు అని కరాఖండిగా చెప్పారు. Then డ్రగ్స్కు వ్యతిరేకంగా అయితే హీరో హీరోయిన్లు ప్రచార కార్యక్రమాల్లో పాల్గొనాలి అని CM Revanth Reddy సినీ ప్రముఖులకు చెప్పినట్టుగా కూడా చెప్పిన పరిస్థితి. సో అంతా సినీ ప్రముఖులు ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి వచ్చారు. Because Dil Raju already చెప్పారు ఎలాంటి మీటింగ్ ఉండబోతోంది, ఎలాంటి విషయాలు మాట్లాడబోతున్నారు అనేది. అదే డైరెక్ట్గా ఈరోజు CM Revanth Reddy సినీ పెద్దలందరికీ కూడా చెప్పిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఇక మీదట చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే, మా ప్రభుత్వం ఇలాగే ఉండబోతోంది, అలా అని సినీ పరిశ్రమని పట్టించుకోకుండా ఏమీ ఉండదు, మేము డెఫినెట్లీ మీ వెంట ఉంటాము అని CM Revanth Reddy చెప్పిన పరిస్థితి.